హాయ్ అండి అందరికీ. స్వీట్ షాప్ స్టైల్లో ఉండే కద్దు కీర్ ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. వీటి కోసం అయితే పాలు, పంచదార, ఇలాచీలు, నెయ్యి, ఆనంకాయ ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఆనంకాయనైతే ఈ విధంగా మధ్యలో ఉన్న వైట్ అంతా తీసివేసి ఈ విధంగా మంచిగా సన్నం కొబ్బరి గిరే దాంట్లో తురుముకొని ఆనంకాయలో ఉన్న వాటర్ అంతా పిండేసుకొని ఒక గిన్నె స్టవ్ పైన పెట్టుకొని నెయ్యి వేసుకొని ఆనంకాయనైతే పచ్చివాసన పోయే వరకు ఆనంకాయ తురుమును వేయించుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న సాబ్దానాలను కూడా వేసుకొని ఇంకొద్దిసేపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత రుచికి సరిపడిన షుగర్ వేసుకొని స్వీట్కి తగ్గ షుగర్ని అయితే వేసుకోవాలి. షుగర్ కూడా అందులో సిరప్ అంతా కరిగి మంచిగా దగ్గర పడ్డ తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని ఇంకా పాలు పోసుకొని బాదం పప్పులను నెయ్యిలో వేయించి పెట్టుకున్న బాదం పప్పులను అయితే వేసుకొని దించేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఈ కద్దు కీర్ అయితే రెడీ.